Praja Swecha న్యూస్కి స్వాగతం. పోస్టు కార్డులతో ఓట్ ఫర్ సూర్ వినూత్న ప్రచారం. ఈరోజు భూపాలపల్లి జిల్లా కాటారం మండలం కేంద్రంలో గల స్వయం కృషి స్వచ్ఛంద సేవా సంస్థ వినూత్న రీతిలో ఓటు ఫర్ సూర్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఓటు హక్కు అనేది మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన ఒక గొప్ప వరం. పోలింగ్ డే ఒక పవిత్రమైన ప్రజాస్వామ్య పండుగ రోజు అని, ఆ పండుగ రోజును హాలిడేగా భావించకుండా ఓటు హక్కును కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతగా మే పదమూడున తమ ఓటును వేయాలని పోస్టు కార్డులతో ప్రజలందరిలో చైతన్యవంతమైన ఆలోచన భావనను ఏర్పరిచారు. ఈ కార్యక్రమాన్ని Kataram sub division D S P G Rammohan Reddy చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Kataram S I Abhinav, Harishankar, Koyyuru S I Naresh, Adavi Muttaram S I P Mahender, స్వయం కృషి స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు కొట్టె సతీష్, ఇతర సభ్యులు పాల్గొన్నారు. స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కాటారం గారెపల్లిలో ప్రధాన కూడలిలో గల వర్తక వ్యాపారస్తులకు, ప్రజలకు ఓట్ ఫర్ షూర్ పోస్టు కార్డులను పంపిణీ చేశారు. ఇలాంటి వినూత్న ఆలోచన కార్యక్రమాన్ని చేపట్టిన స్వయం కృషి స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులను పలువురు అభినందించారు.